Hi friends, welcome to my YouTube channel Jakkula J V T V. Gurajala నియోజకవర్గంలో గెల్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత యరపతినేని శ్రీనివాసరావు గారు మొట్టమొదటిసారిగా నియోజకవర్గంలో అడుగు పెడుతున్న సందర్భంగా వేలాది మంది కార్యకర్తలు, అభిమానులు ఆనందోత్సవాలతో ఎదురేగి స్వాగతం పలకడం జరిగింది. అంతేకాకుండా వారి అభిమానాన్ని, వారి ఆనందాన్ని పంచుకోవటానికి గజమాలలు దాదాపు ఎనిమిది ఏడు ఎనిమిది గజమాలలతోటి యరపతినేని శ్రీనివాసరావు గారికి ఆహ్వానం పలకడం జరిగింది. అంతేకాకుండా బాణసంచ, డప్పు వాయిద్యాలు అన్నిటితోటి పిడుగురాళ్ళ మెయిన్ రోడ్డు పసుపుమయమైపోయింది. పిడుగురాళ్ళలో పసుపు తోరణాలతో కలకల్లాడుతూ యరపతినేని శ్రీనివాసరావు గారి విజయోత్సవంలో వేలాది సంఖ్యలో ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో జంగా కృష్ణమూర్తి గారు, యరపతినేని శ్రీనివాసరావు గారు అపూర్వ సహోదరులు, వారికి గెలుపుకి సహకరించినటువంటి అభిమానులు వందల సంఖ్యలో పాల్గొని వేల సంఖ్యలో అభిమానాన్ని చాటుకుంటూ ర్యాలీగా పిడుగురాళ్ళ పురవీధుల్లో వెళ్ళటం జరిగింది. దానితో పాటుగా యరపతినేని శ్రీనివాసరావు గారు టీడీపీ పార్టీ అధికారంలోకి రావాలని, నారా చంద్రబాబు నాయుడు గారు సీఎంగా కావాలని కొంతమంది అభిమానులు మొక్కుకోవటం జరిగింది. దాని అనుగుణంగా గంగమ్మ గుడి వద్ద ఈ యొక్క అభిమానులు నూటొక్క కొబ్బరికాయలతోటి మొక్కు తీర్చుకోవటం కూడా జరిగింది. ఈ యొక్క ర్యాలీ యరపతినేని శ్రీనివాసరావు గారి ఆఫీసు వద్ద నుంచి బయలుదేరి గంగమ్మ తల్లి దేవస్థానం వద్ద ఆగి అక్కడ అభ్యర్థి శ్రీనివాసరావు గారు, జంగా కృష్ణమూర్తి గారు ఇద్దరు ఇద్దరు వారు గుళ్ళో మొక్కు చెల్లించుకోవడం జరిగింది. తదనంతరం ఆర్అండ్బి బంగ్లా అందుబాటులో ఉన్నటువంటి చర్చిలో కూడా వారు ప్రార్థనలు చేయడం జరిగింది. ఆ తర్వాత జానపాడు రోడ్డు వద్దకు వెళ్ళి అక్కడ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవాలయంలో కూడా పూజలు చేయడం జరిగింది. దాని తర్వాత బస్టాండ్కి అందుబాటులో ఉన్నటువంటి మసీదులో కూడా ఇద్దరు అపూర్వ సహోదరులు వెళ్ళి వారి యొక్క మొక్కును తీర్చుకొని భక్తులు తోడుగా వరుణదేవుడు కూడా పూల వర్షంతో పాటుగా చినుకులతోటి కూడా ఈ అభ్యర్థుల్ని యరపతినేని శ్రీనివాసరావు గారిని ఆశీర్వదించడం జరిగింది.
ఈ విజయోత్సవ ర్యాలీకి
ఏదేమైనప్పటికీ ఈ యొక్క గెలుపు ఆనందం అనేది అభిమానుల కళ్ళల్లో చూస్తుంటే వర్ణించడానికి కూడా అవధులు లేనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున పిడుగురాళ్ల పట్టణం అంతా కలకల్లాడుతూ ఉంది.
యరపతినేని శ్రీనివాసరావు గెలుపు కోసం ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు కావాలని పిడుగురాళ్ల మాజీ కౌన్సిలర్ అయినటువంటి కొక్కెర కొండల గారు గంగమ్మ తల్లి దేవస్థానంలో మొక్కోవటం జరిగింది. తను కోరిక తీరినందుకు గాను ఈ శ్రీనివాసరావు గారు, కృష్ణమూర్తి గారి ఆధ్వర్యంలో నూట ఒక్క కొబ్బరికాయలు ఆ గుడిలో కొట్టేసి మొక్కు తీర్చుకోవటం కూడా జరిగింది. కొంతమంది అభిమానులు భారీగా యరపతినేని శ్రీనివాసరావు గారు కటౌట్ని తయారు చేయించి దానిని ట్రాక్టర్ మీద నిలబెట్టి ఈ యొక్క విజయోత్సవ ర్యాలీలో వారి యొక్క ఆనందాన్ని, వారి యొక్క వారి సంఘీభావాన్ని కూడా తోటి కార్యకర్తలకు, అభిమానులకు తెలిపి చీకటి పడినా సరే వర్షంలో కూడా యరపతినేని శ్రీనివాసరావు గారి వెంట నడిచి ర్యాలీని విజయవంతంగా ముగించుకొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్క టీడీపీ అభిమానికి, కార్యకర్తకి అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.